హాయ్ ఎవ్రీవన్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మనము కుడాలు ఎలా తయారు చేయాలనేది వీడియోలో చూద్దాం. ముందుగా బెల్లము కంది బ్యాళ్ళు ఉడికించి పెట్టుకున్న దానిని ఇలా ఉండలు చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. అలా మొత్తం చేసుకున్న పిండినంతా మిక్సీ జార్లో రుబ్బుకొని తర్వాత ఇలా ఫస్ట్ ముందుగా ఉండలు చేసుకొని పెట్టుకోవాలి. ఇలా ఇలా మొత్తం పిండినంతా ఇలా ఉండలు చేసుకొని మనం పక్కన పెట్టుకుందాం. తర్వాత గో ముందుగా గోధుమ పిండిని కలుపుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కుడాలు ఎలా తయారు చేయాలనేది స్టార్ట్ చేద్దాం. ముందుగా కొద్దిగా ఉండలు ఉండలుగా పిండిని చేసుకొని చపాతీలాగా తిక్కుకోవాలి. అలా తిప్పుకున్న తర్వాత మనం ముందుగా చేసుకున్న ఉండల్ని అందులో పెట్టి మనం ముందుగా చేసి పెట్టుకున్న పూర్ణంని అలా మనం చపాతీలాగా తిక్కుకున్న రేకు పైన పెట్టుకొని దానిని ఓపెన్ లేకోకుండా క్లోజ్ చేయాలి. అలా క్లోజ్ చేయడం వల్ల నూనెలోకి వేసిన కుడక అది విరిగిపోకుండా నీట్గా నీట్గా వస్తుంది. ఓకే, కుడుము రెడీ అయిపోయిందండి. ఇలా అన్నీ మొత్తం అన్నీ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఓకే, రెడీ అయిపోయింది. మిగతాటి ఉడక మొత్తం ఇలాగనే అన్నీ చేసి పెట్టుకుందాం.
మిగతా పిండినంతా ఇలాగే చేసుకోవాలి. ఓకే, మొత్తానికి అన్నీ రెడీ అయిపోయినాయి. ఇప్పుడు నెక్స్ట్ వీటిని డీప్ ఫ్రై చేసుకుందాం. వీటిని రెడీ చేసినటువన్నీ ఒక ప్లేట్లోకి తీసుకొని అవి ఒకసారి మళ్ళీ నూనెలో విరిగిపోకుండా ముందు చూసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. మొత్తం అన్నిటినీ చేసుకొని ప్లేట్లోకి తీసుకుందాం. తర్వాత స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి కావాల్సిన బాండీ పెట్టి అందులో నూనె వేసి వేడి చేసుకుందాం. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేడవాలి. ఆయిల్ వేడే వేడైన తర్వాత మనం పక్కనకి తీసి పెట్టుకున్న కుడుములు అందులో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. అవి కొద్దిసేపు వేడి ఫ్రై అయ్యాక తిప్పి మళ్ళీ మళ్ళీ ఇంకో పక్కనికి ఫ్రై చేసుకుందాం. అలా రెండు వైపులా తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. ఓకే, అలా రెండు వైపులా ఫ్రై అయిపోయాయి. ఇవి పక్కనకి మనం వేరే ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. అంతే అండి, వేడి వేడి కుడుములు రెడీ అయిపోయాయి. Okay friends, bye.